నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. ఓం శరవణ భవాయ నమః. ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట, కుజ మార్పు. ఈ కుజ మార్పు ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలా అరుదైన ట్రాన్సిట్ ఇది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కుజగ్రహము వక్రిగతి పొందుతారనమాట. సో మనకి చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కుజ మార్పు వల్ల. సో ఈ డేట్స్ ఎప్పుడు ఈ కుజుడు మారుతున్నారు, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది కొద్దిగా క్లుప్తంగా వివరించుకుందాము. కుజుడు మనకి రేపు అక్టోబర్ 20వ తారీఖున కర్కాటక రాశిలోకి ప్రవేశించి జనవరి 21 తారీఖున 2025 వరకు మిథున రాశిలో ఉంటారు. ఈ పీరియడ్లో మనకి డిసెంబర్ 7వ తారీఖున కుజుడు వక్రిగతి పొంది మిథున రాశిలోకి మరలా ఎంటర్ అవుతారనమాట. అక్కడ జనవరి వరకు ఉండి మళ్ళీ మెల్లిగా ట్రాన్సిట్ వక్రిగతి నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు. ఈ ప్రాసెస్ అంతా కూడా కొద్దిగా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ ఉంటుంది. సో జనవరి నుంచి ఏప్రిల్ వరకు వక్రిగతిలో ఉన్న కుజుడు మిథున రాశిలో నుంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి ఏప్రిల్ 3వ తారీఖున రీఎంట్రీ కర్కాటక రాశిలోకి జరిగి అక్కడ నుంచి సింహరాశిలోకి ఎంటర్ అవ్వడానికి జూన్ 7వ తారీఖు వరకు ఉంటారు. సో ఈ పర్టిక్యులర్ యునీక్ ట్రాన్సిట్ అని ఎందుకు అనుకున్నామంటే ఇది 2 సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతుంది. దీని ఇంపాక్ట్ మనకి ద్వాదశ రాశుల పైన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్పెసిఫికేషన్స్ మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికి అనమాట. కుజుడు బేసికల్గా ఏంటంటేనండి అగ్నితత్వ గ్రహం అన్నమాట. మనకి మన బాడీలో బ్లడ్ కంటెంట్ ని కూడా కుజుడుతోనే కనెక్ట్ చేస్తూ ఉంటాము. సైనికులని కుజుడితో కనెక్ట్ చేస్తాము, police department, police officers, military individuals వీళ్ళందరూ కూడా కుజుడి కిందకే వస్తారనమాట. మనలోని ధైర్య సాహసాలు, మనలోని స్టామినా, ఒక will power ఏదైతే ఉంటుందో ఆ will power, ఒక డిసిప్లిన్, ఇవన్నీ కూడా మనకి కుజగ్రహం ఇస్తారు. సో ఈ will power ఉన్న గ్రహము ఒక్కసారిగా ఇప్పుడు కర్కాటక రాశి అంటే జలతత్వ రాశి అయిపోతుంది. ఇక్కడ కుజుడు నీచపడతాడనమాట. అంటే తనకు ఏదైతే అగ్ని ఉష్ణం ఉంటుందో అది జలతత్వ రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే తన యొక్క ఎనర్జీ కంప్లీట్ గా జీరో లెవెల్ కి వచ్చేస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి ఏం ఎఫెక్ట్స్ ఉంటాయంటే ఏదైతే will power ఉంటుందో, ఏదైతే సాధించాలన్న ఒక పట్టుదల ఉంటుందో అది ఒక మోటివేషన్ లేకుండా అయిపోవడము. ఆ మోటివేషన్ లేకపోయేసరికి మనం ఏదైతే ప్లానింగ్ చేసుకుంటామో ఆ ప్లానింగ్ ప్రకారంగా చేసుకోకపోవడము, అనవసరంగా కోపాలు రావడము, ఆ అగ్రెషన్ పెరిగిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
సో ఈ 12 రాశులలో కుజుడికి ఉన్న నీచ స్థానం ఏంటి అని అంటే కర్కాటక రాశి అవుతుంది. సో ఈ కర్కాటక రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఇమోషన్స్ కంట్రోల్లో ఉండవు. దానివల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పైన గొడవలు పడడము, చికాకులు పడడము, ఇంట్లోనే కాకుండా బయట పరిసరాల పైన కూడా కొద్దిగా మనకి ఎఫెక్ట్స్ పడడము, గ్లోబల్ గా అంటే international and national level issues లో కూడా మనకి సైనిక వర్గానికి సంబంధించి కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము, సడన్ యుద్ధాలు ప్రకటించడము, దేశాలపైన యుద్ధాలు ప్రకటించడము, మెడికల్ ఫీల్డ్స్ లో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడము, ఇలాంటివన్నీ జరిగే సిచ్యువేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట కుజుడు నీచబడడం జరిగినప్పుడు. అది కాకుండా భూమికి సంబంధించి క్రయ విక్రయాలు, రియల్ ఎస్టేట్, ఎందుకంటే కుజుడిని భూమి కారకుడు అని కూడా అంటామన్నమాట. సో ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ఇష్యూస్ లో కూడా మనము కొద్దిపాటిగా డిఫరెన్సెస్ చూస్తూ ఉంటాము. సో ఇవన్నీ మనము మైండ్ లో పెట్టుకొని ద్వాదశ రాశులకు ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి కుజ గోచార ట్రాన్సిట్ వీళ్ళకి సప్తమ స్థానంలో జరుగుతుందండి. మకర రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో కర్కాటక రాశి అవుతుంది కాబట్టి అక్కడ కుజుడు ట్రాన్సిట్ జరుగుతుంది. వీళ్ళకి కుజుడు చతుర్థాధిపతి అండ్ లాభాధిపతి అవుతారనమాట. అంటే ఒక మోస్తారుగా వీళ్ళకి కుజుడు ఫేవరబుల్ హౌసెస్ ని రూల్ చేసినా కూడా గోచార రీత్యా వీళ్ళకి సప్తమ స్థానంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఓపెన్ ఛాలెంజెస్ వస్తాయన్నమాట. ఓపెన్ ఛాలెంజెస్ ఎవరి నుంచి వస్తాయి అంటే భార్య కానీ భర్త కానీ. అంటే మకర రాశి వాళ్ళు మగవాళ్ళు అయితే భార్య నుంచి ఓపెన్ ఛాలెంజెస్, లేకపోతే స్త్రీలైతే భర్త నుంచి ఓపెన్ ఛాలెంజెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. చాలా టెన్షన్ క్రియేట్ అయ్యే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. వాదనకి దిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి, అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ లోకి వెళ్ళడము. అది కాకుండా మీకు ఓపెన్ పార్ట్నర్షిప్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ లో కనుక ఎవరైతే పార్ట్నర్స్ ఉంటారో వాళ్ళ నుంచి కూడా మీకు కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ అవ్వడము, ఏదైనా మీరు ఒక ప్రాజెక్ట్ అనుకుంటారు, ఆ ప్రాజెక్ట్ లో కొద్దిపాటిగా మీ పార్ట్నర్ సపోర్ట్ చేయకపోవడము, మీ పార్ట్నర్ కి అగ్రిమెంట్ అవ్వకపోవడము, దానివల్ల ఆ పర్టికులర్ ప్రాజెక్ట్ ఆగిపోవడము, ఇలాంటివన్నీ జరిగి మీకు అనవసరమైన టెన్షన్ ఒకటి క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. చాలా ఉక్రోషం రావడము. జనరల్ గా మకర రాశి వాళ్ళు వీలైనంత మట్టుకు డెసిషన్స్ అంత ఫాస్ట్ గా తీసుకోరు, ఆచితూచి అడుగు వేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ కొంచెం ఇంపల్సివ్నెస్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. కుజుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. ఇంకొకటి ఏమవుతుందంటే మీకు సోషల్ సర్కిల్ నుంచి సపోర్ట్ రాదు, కాకుండా ఒకవేళ సోషల్ సపోర్ట్ నుంచి ఒక 10% సపోర్ట్ వచ్చినా ఆ సపోర్ట్ మీకు ఏ రకంగా హెల్ప్ అవుతుంది అని అంటే బెనిఫిట్స్ ఏమి ఉండవు. దానివల్ల ఆ సపోర్ట్ మళ్ళీ మీకు మీ రిలేషన్షిప్ లో ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి. రిలేషన్షిప్ లో ఎక్కడ ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి అంటే నా వైఫ్ నాకు చెప్పిన మాట వింటుందని చెప్పి ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి మీకు అడ్వైస్ ఇస్తారు. ఓహో వాళ్ళ వైఫ్ అడ్వైస్ బాగా సపోర్ట్ చేస్తున్నారు, నా వైఫ్ సపోర్ట్ చేస్తలేదని చెప్పేసి మీరు కొద్దిపాటిగా డెసిషన్స్, వైఫ్ ని కొద్దిగా మాటలు అనేయడము లేదా హస్బెండ్ ని కొద్దిపాటిగా మాటలు అనేయడము, ఇవి క్లియర్ గా కనిపిస్తూ ఉందన్నమాట. సోషల్ సర్కిల్ నుంచి సపోర్ట్ రాదు, ఫ్రెండ్ సర్కిల్ నుంచి సపోర్ట్ రాదు. కుజుడి యొక్క దృష్టి మనకి లగ్నం పైన పడుతుంది కాబట్టి మీరు కొద్దిగా ఇంపల్సివ్ అయిపోవడము, అసర్టివ్ నేచర్ వచ్చేయడము, ఎవరైనా మేనేజర్ స్థాయిలో ఉండి లేకపోతే ఆపరేషన్స్ మేనేజర్ స్థాయిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అయినప్పుడు, ఒక లీడర్షిప్ రోల్స్ లో ఉన్నప్పుడు మీ కింది స్థాయిలో ఉన్న వాళ్ళని మీరు గబుక్కున ఒక మాట అనేయడము, దానివల్ల వీళ్ళు మాట మాట పెరిగి వాళ్ళు బాధపడడము, లేకపోతే సడన్ గా రెసిగ్నేషన్స్ ఇచ్చేయడము, మీ సబార్డినేట్స్ రెసిగ్నేషన్స్ ఇచ్చేయడము, దానికి మీరు అకౌంటబుల్ అవ్వడము, అంటే మీ వల్లే మేము వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి ఒక క్లీన్ చిట్ ఇవ్వడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ మకర రాశి వాళ్ళకి క్లియర్ గా కనిపిస్తుంది, ఎస్పెషల్లీ లీడర్షిప్ రోల్స్ లో ఉన్న వాళ్ళ మకర రాశి వాళ్ళకి. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆ సిచ్యువేషన్స్ మీరు తెచ్చుకోకుండా వీలైనంత మట్టుకు మీ కోపాన్ని అదుపులో పెట్టుకొని ఉంటే గనక, నలుగురితో నేను కూడా అన్న ఒక మైండ్ సెట్ మీరు గనక డెవలప్ చేసుకుంటే ఈ కుజుడి యొక్క ట్రాన్సిట్ నుంచి మీరు ఈజీగా బయటపడడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే అనవసరమైన ఫాల్స్ అలిగేషన్స్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల మీ జాబ్స్ ఎవరైతే జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా కొద్దిపాటిగా రిస్క్ లో పడే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఉద్యోగ పరంగా. అండ్ అది కాకుండా ఇంటి వాతావరణంలో కూడా మీకు ఫ్రెండ్ సర్కిల్లే బయట నుంచి సపోర్ట్ లేదు అని అనుకుంటే ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా మీకు ప్రాపర్ గా సపోర్ట్ ఉండకపోవడం అనేది కనిపిస్తూ ఉంది. సో మీరు రెగ్యులర్ గా చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ వీలైనంత మట్టుకు సోమవారము అండ్ మంగళవారము 2 రోజులు కూడా మీరు శివుడికి అభిషేకం చేయించుకోవడము అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెగ్యులర్ గా చేయించుకోవడం. ఇక్కడ ఎందుకు నేను సోమవారం అని చెప్పానంటే చతుర్థ స్థానం జనరల్ గా మనము చంద్రుడితోటి కంపేర్ చేస్తాం కాబట్టి సోమవారం చేసుకోవడము అండ్ మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన నిత్యం చేసుకోవడము. వీలైనంత మట్టుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విజిట్ అయ్యి అక్కడ ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటే కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి వీలైనంత మట్టుకు. ప్రాణాయామ, అనులోమ్ విలోమ్ ఇలాంటి ప్రాక్టీసెస్ చేయడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా అగ్రెషన్ కంట్రోల్లో ఉండి ఎదుటి వారిని సడన్ గా ఒక మాట అనకుండా ఆచితూచి అడుగు వేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పటి వరకు మనము ద్వాదశ రాశుల గురించి ఇండివిజువల్ గా చెప్పుకున్నాం కదండి. సో ఈ రిజల్ట్ 30% మట్టుకు ప్రతి ఒక్కరి పైన ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇతర గ్రహాల గోచారం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి. సో అందరికీ చెప్పే కామన్ రెమెడీ ఏంటి అంటే రెగ్యులర్ గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నన్ని రోజులు, మళ్ళీ వక్రిగతి ఉన్నన్ని రోజులు, మరలా సింహరాశిలోకి జూన్ లో ఎంటర్ అయ్యేంత వరకు కూడా నిత్యం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, హనుమాన్ చాలీసా వీలైనన్ని సార్లు పఠనం చేసుకోవడము, ఇంటి పరిసరాలలో మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా సరే కోపతాపాలకి లోనవ్వకుండా మీ టెంపర్ని మీ కంట్రోల్లో పెట్టుకొని వీలైనంత మట్టుకు పర్సనల్ లెవెల్లో, ప్రొఫెషనల్ లెవెల్లో మీరు బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఈ కుజుడి నీచ అవస్థ నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా మీకు కొద్దిగా హ్యాపీగా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు తెలియాలి అని అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కన్సల్ట్ చేసుకొని క్లుప్తంగా జన్మజాతక పరిశీలన చేయించుకుంటే కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. నమస్తే.